వీడియోలో మనము 25వ తేదీన పుట్టిన వాళ్ళకి కష్టాలు ఎక్కువైనప్పుడు, జీవితం వద్దురా దేవుడా అన్నప్పుడు ఈ విధంగా చేయండి. ఇష్టమైన దైవాన్ని పూజించుకొని ఉదయాన్నే లేచి దేవుడికి పూజించుకొని దేవుడితో కొద్దిగా సేపు మీ బాధను చెప్పుకొని ఆ తర్వాత ఎవరికైనా ఆకలి దప్పిక ఉన్న వాళ్ళకి కొంతవరకు మీకు ఎంతవరకు సహాయం చేయగలుగుతారో అంతవరకు వాళ్ళు కనీసం నీళ్ళన్నా ఇప్పించండి. ఆ తర్వాత పంచడం వల్ల మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇంకా సాధువులకి కానీ, పకీర్లకు కానీ, వృద్ధ బ్రాహ్మణులకు కానీ ఆకుపచ్చ లేదా కషాయం లేదా తెలుపు రంగు వస్త్రాలు కనీసం 7గురికి దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల మీకు నిజంగానే మీ జీవితంలో మార్పు వస్తుంది. ఇలా 7 వారాలు కానీ లేకపోతే 7 జన్మ తేదీల్లో కానీ చేస్తే కుటుంబంలో ఉండే వాళ్ళంతా మీతో సౌఖ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండి ఆర్థిక పరిస్థితి మెరుగై మీకు రావాల్సిన ఆస్తి ఏమైనా ఉంటే మీకు సకాలంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.